హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ రోజు నేను చూపిస్తున్న product వచ్చేసి Mamaearth up tan face wash with turmeric and saffron for tan removal face wash అనమాట. సో నాకు తెలిసినంత వరకు దీని గురించి చాలామంది రివ్యూస్ ఇచ్చారండి, చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే కొంతమంది ఫస్ట్ టైం ట్రై చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో నేను ఇదైతే డీమార్ట్లో తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి టూ సిక్స్టీ నైన్ రూపీస్ ఉంది ఎంఆర్పి. ఇది నెట్ వెయిట్ వచ్చి హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అండి. హండ్రెడ్ ఎంఎల్ ప్యాక్ ఇలా ఉంది, చూసారు కదా. సో ఇది మీరు ఆన్లైన్లో తీసుకుంటే ఇంకా తక్కువకే వస్తుంది. నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు నాకు కనిపించేసరికి ట్రై చేయాలని తీసేసుకున్నాను. మీరు మాత్రం ఆన్లైన్లోనే తీసుకోండి, చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అండి. ఇందులోనే ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ కూడా ఉంటుంది. అదైతే చాలా చిన్నగా ఉంటుంది, ప్రైస్ మాత్రం ఎక్కువగానే ఉంటుంది. సో దానికంటే ఇదే బెటర్, మీరు హండ్రెడ్ ఎంఎల్ఏ తీసుకోవచ్చు. నెక్స్ట్ mamaearth products అన్నీ కూడా న్యాచురల్గా ఉంటాయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మెన్స్, ఉమెన్స్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మెయిన్గా చెప్పాలంటే mamaearth products అన్నీ కూడా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫేస్ వాష్ అయితే టెన్ డేస్ నుంచి నేను యూజ్ చేస్తున్నానండి. లైట్గా ఇంప్రూవ్మెంట్ తెలుస్తోంది. సో మెయిన్గా ఈ product వచ్చేసి oily skin and combination skin ఉన్న వాళ్ళకి సూపర్గా వర్క్ అవుతుందండి. చాలా బాగుంటుంది. అస్సలు ఆయిల్నే కనిపించకుండా కంట్రోల్ చేసేస్తుంది. నెక్స్ట్ పింపుల్స్ని తగ్గించేస్తుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుంది. సో ఫేస్ని చాలా స్మూత్గా చేస్తుందన్నమాట. కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే మాత్రం స్లోగానే తెలుస్తుందండి, వెంటనే బ్రైట్నెస్ అయితే రాదు. జస్ట్ మీరు ట్యాన్ అయిపోయినప్పుడు ఆ ట్యాన్ని రిమూవ్ చేస్తుంది అంతే. రెగ్యులర్గా యూజ్ చేస్తే మీకు కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా వస్తుంది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే టర్మరిక్ అండ్ సాఫ్రాన్ ఉంది కాబట్టి ఇవి రెండు కూడా మన స్కిన్ లోపలికి వెళ్ళి మన స్కిన్ని హెల్తీగా చేయడానికి బాగా యూజ్ అవుతుంది. మీరు ఆఫ్టర్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత వెంటనే ఏదైనా సీరం కానీ లేకుంటే మాయిశ్చరైజర్ కానీ అప్లై చేసుకోవాలి. మరొక విషయం చెప్తాను, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయాలి అనుకున్నట్లయితే మీరు ఈ ఫేస్ వాష్ యూజ్ చేసిన తర్వాత వెంటనే మాయిశ్చరైజర్ని అప్లై చేసేసుకోవాలండి. లేదంటే మీ స్కిన్ మరింత డ్రై అయిపోతుంది. మీరు ఏ స్కిన్ టైప్ అయినా సరే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ ఫేస్ వాష్ అయితే సూపర్గా వర్క్ అవుతుంది. ఇవి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. Morning and night compulsory two times use చేస్తే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు మిగతా ప్రోడక్ట్స్ కూడా mamaearth use చేయడానికి ట్రై చేయండి. లేదంటే ఇంకేదైనా మంచి బ్రాండ్లు ఉంటే ఆ ప్రోడక్ట్ని యూజ్ చేయండి. అప్పుడే మీకు రిజల్ట్ త్వరగా తెలుస్తుంది. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thank you so much.